దగ్గర మన యువనేత నారా లోకేష్ గారి దగ్గర ఎవరు మంత్రులైనా, ఏ శాఖకి ఎవరు మంత్రులైనా వాళ్ళ దగ్గర నుంచి ఈ నియోజకవర్గానికి బడ్జెట్ తీసుకొచ్చేటువంటి కెపాసిటీ మా ఇద్దరికి ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. మీరు వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తే ఏం చేస్తాడు? సర్పంచ్ గానే చెక్కుల మీద సంతకాలు చేసి ఎవరింట్లో పెట్టినాడు? ఎవరింట్లో పెట్టినాడు చెక్కులు సర్పంచ్? మరి ఇప్పుడు ఎమ్మెల్యే అయితే ఏం చేస్తాడు? బలమైన నిర్మాణం, పార్టీలో బలమైనటువంటి వాళ్ళని గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో పన్నెండు మంది పెత్తందారులు ఒకరిని నిలబెట్టి గెలిపిస్తే వ్యాపారం చేస్తారు తప్ప అభివృద్ధి చేయరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం తిప్పయ్య సామన్న గారు నాకు చెప్పడం జరిగింది, ఈ ప్రాంతంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా పరిష్కరించాలని చెప్పేసి. మార్గదర్శిగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కాంక్షించే వ్యక్తిగా, మీ అందరి నాయకుడిగా, మనందరి నాయకుడిగా ఏ ఏదైతే ఈ అభి ఈ నియోజకవర్గ అభివృద్ధికి కలలు కంటా ఉన్నాడో ఖచ్చితంగా దాన్ని సాకారం చేసే బాధ్యత మీ బిడ్డగా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఉమ్మడి అనంతపురం జిల్లాలో దగ్గర మన యువనేత నారా లోకేష్ గారి దగ్గర ఎవరు మంత్రులైనా, ఏ శాఖకి ఎవరు మంత్రులైనా వాళ్ళ దగ్గర నుంచి ఈ నియోజకవర్గానికి బడ్జెట్ తీసుకొచ్చేటువంటి కెపాసిటీ మా ఇద్దరికి ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. మీరు వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తే ఏం చేస్తాడు?
సర్పంచ్ గానే చెక్కుల మీద సంతకాలు చేసి ఎవరింట్లో పెట్టినాడు? ఎవరింట్లో పెట్టినాడు చెక్కులు సర్పంచ్? మరి ఇప్పుడు ఎమ్మెల్యే అయితే ఏం చేస్తాడు? బలమైన నిర్మాణం, పార్టీలో బలమైనటువంటి వాళ్ళని గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో పన్నెండు మంది పెత్తందారులు ఒకరిని నిలబెట్టి గెలిపిస్తే వ్యాపారం చేస్తారు తప్ప అభివృద్ధి చేయరని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం తిప్పయ్య సామన్న గారు నాకు చెప్పడం జరిగింది. ఈ ప్రాంతంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా పరిష్కరించాలని చెప్పేసి మార్గదర్శిగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి కాంక్షించే వ్యక్తిగా, మీ అందరి నాయకుడిగా, మనందరి నాయకుడిగా ఏ ఏదైతే ఈ అభి ఈ నియోజకవర్గ అభివృద్ధికి కలలు కంటా ఉన్నాడో ఖచ్చితంగా దాన్ని సాకారం చేసే బాధ్యత మీ బిడ్డగా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఏర్పడిన వెంటనే ఇసుకని మీ అవసరాలకి మీ అవసరాలకి మీ ఇంటి నిర్మాణానికి మీరు ఉచితంగా తోలుకోవచ్చు. కర్ణాటక తోలొద్దండి, మీరు ఉచితంగా తోలుకోవచ్చు మీ అవసరాలకి. మట్టి మీ పొలాలకి. మీరు నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపించండి. ఐదు సంవత్సరాలు ఈ గ్రామ అభివృద్ధికి మీకు రక్షణగా మేము నిలబడతామని చెప్పి సందర్భంగా మీకు ఆంజనేయ స్వామి దగ్గర వాగ్దానం చేస్తూ, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఈ నియోజకవర్గ పరిపాలన చూసింటారు. ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా లేదా ప్రభుత్వం నుంచి ఏ చిన్న సహాయం కోరి వెళ్ళినా ఖచ్చితంగా ప్రజాప్రతినిధులకి డబ్బులు ఇవ్వాల్సిందే. ఆ నీచ సంస్కృతి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఉండదు. తెలుగుదేశం పార్టీ గెలిస్తే మడకశిర నియోజకవర్గంలో ఒక్కటే అధికార కేంద్రం, ఒక్కటే అధికార కేంద్రం. మీరు వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తే ఎంతమంది ఎమ్మెల్యేలు? ఎంతమంది? మీరు తప్పు లెక్క పెట్టేట్టున్నారు. పన్నెండు మంది, పన్నెండు మంది ఎమ్మెల్యేలు. శాసనసభలో కానీ సచివాలయంలో కానీ ఈ నియోజకవర్గానికి ఏదైనా కావాలి, బడ్జెట్ కావాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర బలవంతంగా అయినా సరే తీసుకొచ్చే కెపాసిటీ ఉండాలి. ఆ కెపాసిటీ నాకు ఉంది, తిప్పేస్వామన్నకు ఉంది. ఎంత బడ్జెట్ కావాలో ఏ శాఖ.